వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ప్రజాస్వామ్య పోరాట యోధుడు సర్వాయి పాపన్న 375వ జయంతి ఘనంగా నిర్వహించారు. పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పట్టణ అధ్యక్షుడు గిరిజన సాంబయ్య ఆయన సేవలను స్మరించి సామాజిక న్యాయం, స్వాతంత్ర్యం కోసం చేసిన పోరాటాన్ని సువర్ణాక్షరాలతో చరిత్రలో నిలుస్తుందని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన ధైర్యవంతుడిగా స్మరించారు. ఈ కార్యక్రమంలో ఇతర నాయకులు పాల్గొన్నారు.
తొలి బహుజన గౌడ ముద్దుబిడ్డ సర్వాయి పాపన్న మనకు అందించిన ఆ యొక్క రాజ్యాధికారాన్ని మనం అందరం ఐక్యంగా ఉండి రాజ్యాధికారం కోసం కొట్లాడాలని, ఐక్యమత్యంగా పనిచేసి ముందుకు పోవాలని కోరుచూ ఈరోజు మన ఈ కార్యక్రమానికి వచ్చేసిన గీత కార్మికులకు, వ్యాపార సోదరులకు, రాజకీయ నాయకులు అందరికీ, మా గౌడ బిడ్డలకు అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా నర్సంపేట గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ జయంతి ఉత్సవాలను ఘనంగా నర్సంపేట పట్టణంలో వారి విగ్రహం వద్ద నిర్వహించడం జరిగింది.
భరతమాత ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి సందర్భంగా ఈరోజు భరత గౌడ సంఘం ఆధ్వర్యంలో పాపన్న సెంటర్ పాకాల సెంటర్లో ఈరోజు.
మరి బీసీల రాజ్యాధికారం.